మన ఛానల్కు స్వాగతం. నేను మీ love guru professor doctor Mullapudi సత్యనారాయణమూర్తిని. మీ లవ్ రిలేషన్స్ ఏ విధంగా ఉంటాయి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో, మరి మ్యారిటల్ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ ఏ విధంగా ఉంటాయి, భంగపడతారా, ప్రేమలో సక్సెస్ అవుతారా, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి చాలా ఛాలెంజెస్ ఈ వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళ ప్రేమ జీవితాల్లో ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ లవ్ లైఫ్లో చాలా మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అవకాశాలు వస్తాయి. మీ రిలేషన్షిప్లో వచ్చేటటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో, రేపు జూపిటర్ గురుడు మరి మే తర్వాత మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రిజాల్వ్ చేయబోతున్నాయి. అండ్ మీ బాండ్ అంతా కూడా చాలా స్ట్రెంథన్ అవుతుంది మే తర్వాత మాత్రమే. అలాగే మరి సమ్ రిజిడిటీని మనకి ఈ మార్చ్ తర్వాత మీకు తీసుకురావడానికి మీ రిలేషన్షిప్స్లో, మీ రొమాంటిక్ కనెక్షన్స్లో వీళ్ళు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే మరి సెక్స్లో పార్ట్నర్స్గా కావాలనుకుంటున్నారో, ప్రేమలో పార్ట్నర్గా కనుక్కోవాలనుకుంటున్నారో ఈ ఇయర్ మీకు ఫేవరబుల్. ఈ శుక్రుడు మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటాడు. మీకు ఫేస్బుక్లో పరిచయమైన వాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనటువంటి వాళ్ళకి మీ పర్సనల్ డీటెయిల్స్ని ఇచ్చేసి, మీకు తెలిసిన వాళ్ళ ఫోటోలు పెట్టమంటే చూ చూడడానికి ఫోటోలు పెట్టిన మీరు మీ తల్లిదండ్రులకు ఫోటోలు పెట్టరు, మీ బంధువులకు ఫోటోలు పెట్టరు. మీరు ఇన్స్టాగ్రామ్లో వాడు ఎవడో గొట్టంగాడు ఇన్స్టాగ్రామ్లో తర్వాత ఫేస్బుక్లో పరిచయం అయ్యి పెట్టమంటే పెట్టేస్తారా? నూడ్ కాల్స్ చేయమని చెప్పి రెచ్చగొడితే మ్యారీడ్ ఆంటీలు కూడా పెట్టేస్తారా? తర్వాత మళ్ళీ నాకు ఇంత డబ్బే అంత డబ్బే అని వాడు బ్లాక్మెయిల్ చేస్తుంటే మరి మీరు ఇలా చేస్తున్నారు. నాకు తెలిసినటువంటి ఒకడు మరి ఇలాగే చేస్తుంటే ఆ అమ్మాయిని, అమ్మ నువ్వు వాడిని ప్రేమించుకోవాడు దొంగోడు, నువ్వే చెప్తున్నావు, పోలీసుల నుంచి కూడా నీకు ఫోన్ వచ్చింది, దొంగోడుతో ప్రేమ ఏంటమ్మా అంటే ఆ వృశ్చిక రాశి అమ్మాయి వినడం లేదు. వాడు ఫేస్బుక్ల్లో ఆ తర్వాత ఈ యొక్క ఇన్స్టాగ్రాముల్లో లాడ్జుల్లో తిరుగుతాడంట. వాడు తిరుగుతూ వీళ్ళ ఆంటీలని, మ్యారీడ్ ఆంటీలనే పట్టుకుంటాడంట. పట్టుకొని రమ్మంటాడంట. వచ్చిన తర్వాత వాళ్ళు మంగళసూత్రాలు పట్టుకుని వెళ్ళిపోతాడంట. వాడి మీద ఇరవై తొమ్మిది కేసులు ఉన్నాయని మళ్ళీ చెప్పి ఈ అమ్మాయి గుడ్డిగా, మనకు తెలిసిన అమ్మాయి చెప్తే వింటలా. కాబట్టి ఇలా ఉంటాయి రిలేషన్షిప్స్ అనేవి. లవ్ is blind అన్నారు. ప్రేమ అంటే ఇది కాదమ్మా, ప్రేమ అంటే బాగా చదవాలా, పరమ పవిత్రమైనటువంటిది ప్రేమ, రాధాకృష్ణుల ప్రేమ అది. It is beyond last. Wife and హస్బెండ్లు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత తిరిగి చూడండి, వాళ్ళు కలిసి ఉంటే అది నిజమైన ప్రేమ. అంతేగాని మీకు ఏజ్లో ఉన్నప్పుడు వాడికి కండ ఉంది, వాడి పర్సనాలిటీ బాగుంది, అసలు పెళ్లి చూపులకు వెళ్తున్నప్పుడు అత్తగారులు సెలెక్ట్ చేసేది, పెళ్లి చేసుకునేది పెళ్లి కూతురా అత్తగారులా?
ఆ పెళ్ళికొడుకు బాగున్నాడు, ఈడు జోడు బాగున్నాడు అని చాలామంది ఆడవాళ్ళు అంటూ ఉంటారు చూడండి. అబ్బాయి బాగున్నాడండి, అందంగా ఉన్నాడండి, పెళ్ళికొడుకు అందంగా ఉన్నాడండి, పెళ్ళికూతురు అందంగా ఉందండి. What is all this? ఏంటి అందం? ఇటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళ మ్యారీడ్ లైఫ్లో మనం కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా కొంతకాలమే వీళ్ళ మధ్య ఆకర్షణ ఉంటుంది. Temperamental activity, tempera spiritual attraction, physical afflictions, ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ ప్రేమలో చూడాలి. మీకు వీటి గురించి తెలుసా మీకు? నో. అందువలన కేవలం ఏదో పద్నాలుగు గణాలు ఉన్నాయండి, పదమూడు గణాలు ఉన్నాయండి, మనిషి అనాయండి, పురుషి అనాయండి, ఆవ అండి, మేక అండి అని చెప్పేసి పెళ్ళిళ్ళు చేసేసినటువంటి పెద్దలంతా కూడా పెడాకులు అయిపోయినాయి పెళ్ళిళ్ళు. కాబట్టి ఇవి కాదమ్మా, మోస్ట్ మోడర్న్ సోఫిస్టికేటెడ్ జ్యోతిష్యం వచ్చేసింది. మరి మీరంతా ఆ జ్యోతిష్యానికి జ్యోతిషకర్తలు ఎవరో కాదు, మీకు మీరే. You're the master of your destiny. మీ నాన్నే చెప్తాడు మీకు. వెళ్ళండి, ప్రేమించేటప్పుడు ఉన్నటువంటి ధైర్యం మీ తల్లిదండ్రులకు చెప్పండి. సీక్రెట్గా ప్రేమించుకుందాం అనుకుంటున్నారా తల్లిదండ్రులకు చెప్పకుండా? వాడు వాడికి అసలు సిగ్గు శరం ఉంటే, ఈ ప్రేమించేటటువంటి వాడికి వాడికి దమ్ముంటే నీ మీ నాన్నకు తెలియకుండా మరి మీ నీ దగ్గర కోతలు కోయడం కాదు. టెస్ట్ చేయండి మీరు. రమ్మనండి మీ నాన్న దగ్గరికి, మీ చుట్టాల దగ్గరికి, రాడు. చెప్పమనండి ధైర్యంగా. మీ నాన్న డబ్బులు ఇస్తుంటే, ఆ పిల్లలు డబ్బులు ఇస్తుంటే తీసుకెళ్ళి రెస్టారెంట్లో కూర్చొని టిఫిన్లు తింటూ కబుర్లు చెప్పుకోవడం, బిర్యానీలు ఒకటి రెండు రోజులు తినడం కాదు. జాగ్రత్త, ఈ ప్రేమలకి తస్మాత్ జాగ్రత్త. ఇన్స్టాగ్రామ్ ప్రేమలు, ఫేస్బుక్ ప్రేమలు, ఈ ప్రేమలు నిలవమ్మ. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ నెలలో, ఈ సంవత్సరంలో మరి పొగడ్తలకు కనుక పడిపోతే అర్హుడైన వాడు పొగడాలి మిమ్మల్ని, అనర్హులైనటువంటి వాడు పొగిడితే డమాల్ మీ జీవితం. ప్రేమ చాలా పవిత్రమైంది. లవ్ రిలేషన్స్, ఆ తర్వాత ఈ యొక్క extra marital life, marital life plays a vital role in the life. ఈ కాలంలో అయిపోయినాయి రిలేషన్సే. ఏమన్నంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చేసింది అంటున్నారు. కాబట్టి ప్రేమకు డెఫినేషనే మారిపోయింది. అసలు ఈ ప్రేమను కల్పించే గ్రహాలు ఎవరు? శుక్రుడు, అందరికీ తెలుసు మనకి. జ్యోతిషంలో మనకి శుక్రుడు చాలా వైటల్ రోల్, చాలా ముఖ్యమైనటువంటి పాత్రను ఇచ్చేస్తాడు. మరి జ్యోతిష్కులంతా కూడా ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే మరి లవ్ అనేటటువంటిది పర్మనెంట్గా ఉంటుంది. It's remains permanent. అసలు లవ్ అనేది ఆ జీవితంలో ఆ మనిషి పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అని మనం అనుకుంటాం. అలాగే మరి ఈ శుక్రుడు కనుక రాహుతో కానీ, కుజుడితో కానీ, శనితో కానీ కలిసిన వాటి యొక్క దృష్టి ఉన్న, వాటి యూనియన్, వాటితో యుతి చెందిన ఈ రిలేషన్షిప్స్లో అంతా కూడా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అంటే ప్రేమ బ్రేకప్స్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ఇంపార్టెంట్ నోట్ చూసుకోండి. ఎక్కడైతే రాహువు, కుజుడు, సాటర్న్, శని వీళ్ళంతా కూడా వీనస్తో కలిసినట్లయితే మరి వీళ్ళందరూ కూడా ఇంక్రీజ్ చేస్తారు. ఏమిటి ఇంక్రీజ్ చేస్తారు? సపరేషన్ ఇన్ రిలేషన్షిప్స్, ఇవన్నీ కూడా సపరేట్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వేదిక్ ఆస్ట్రాలజీలో మనకి ఇదంతా కూడా శాస్త్రబద్ధంగా చెప్తున్నాం, ఏదో వేగ్గా నోటుకొచ్చింది కాదు. వేదిక్ ఆస్ట్రాలజీలో ఒక శుక్రుడు ఒక సిగ్నిఫికేటర్ ఆఫ్ లవ్. అందువల్లనే మనకి ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో మనం హోరోస్కోప్ను కనుక మనం చూసుకున్నట్లయితే అది ప్రేమని ప్రేమను సూచిస్తుంది. అలాగే శని కానీ, రాహు కానీ, కేతు కానీ వీళ్ళందరూ కూడా డిస్రప్షన్స్, ఈ రిలేషన్స్ బ్రేక్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మూడు, ఏడు, పదకొండు హౌస్లన్నీ కూడా కోరికల్ని, డిజైర్స్ని చూపిస్తాయి. మరి అలాగే పన్నెండో ఇల్లును కనుక మీరు తీసుకున్నట్లయితే సెక్షువల్ ప్లెజర్స్ అని చూపిస్తాయి. బెడ్, బెడ్ ప్లెజర్, ఆ బిఎల్ఓఓడి బ్లడ్ కాదు, బిఈడి బెడ్. కాబట్టి ఈ సెక్షువల్ ప్లెజర్స్ కోసం అలమటించిపోతూ ఉంటారు ఈ శుక్రుడు కనుక మనకి పన్నెండింట్లోకి వచ్చితే. అలాగే ఆస్ట్రాలజీ ప్రకారం శుక్రుడు, అలాగే కుజుడు, మరి వీళ్ళందరూ కూడా శని, వీళ్ళందరూ కూడా ఆరవ ఇంట్లో కనుక హోరోస్కోప్లో వస్తే మరి ఈ లవ్లన్నీ కూడా బ్రేకప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ పార్ట్నర్ అంతా కూడా మిమ్మల్ని మోసం చేయడానికి లేదా మీరే వాడిని మోసం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ ప్లానెట్ అయినా సరే మనం కనుక తీసుకుంటే ఒక సిగ్నిఫికెంట్ ప్రాబ్లమ్స్ని మీ రిలేషన్స్లో తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కేతు ఐదో ఇంట్లో ఉన్న మరి అది బ్రేకప్ మీ రిలేషన్ని కానివ్వదు. అందువలన ఈ శుక్రుడు అనేటటువంటి వాడు, దీన్ని బట్టి మనం ప్లానెట్ రిలేటెడ్ టు లవ్ అనమాట. కాబట్టి దీన్ని జాగ్రత్తగా మంచి గుడ్ పొజిషన్లోకి వచ్చినటువంటి ఈ రాశులకు అన్నింటిలో కూడా సక్సెస్ఫుల్ లవ్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఫేవరబుల్ పొజిషన్ ఆఫ్ మూన్ కూడా అలాంగ్ విత్ the Venus, ఇది కూడా మంచి అద్భుతమైనటువంటి రిలేషన్, లవ్ రిలేషన్ ఏర్పాటు చేయడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.